ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి Cabinet Sub Committee constituted for resolving various issues pertaining to employees raised by the Joint Action Committee proposed a meeting, request to send a brief notes on the issues pertain to concerned departments. ఇటీవల Telangana J A C Joint Action Committee deputy సీఎంని కలవడం జరిగింది. ఉద్యోగుల సమస్యలపై వారు డిప్యూటీ సీఎంని కలిసిన వెంటనే త్వరలోనే ఒక మీటింగ్ అయితే ఏర్పాటు చేసుకుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అది ముఖ్యంగా అది పన్నెండో తారీఖు అనుకున్నారు ఫస్ట్, అది ఈ నెల పన్నెండో తారీఖు అనుకున్నారు. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల అది పదహారుకు పోస్ట్పోన్ అయింది. కాబట్టి ఈరోజు పదహారో తారీఖు కాబట్టి ఉద్యోగుల ప్రధాన సమస్యలు, ఆర్థిక సమస్యలు కానీ ఆర్థికేతర సమస్యలు కానీ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటిపై మరి ఈరోజు డిప్యూటీ సీఎంతో అన్ని రకాల ఉద్యోగ సంఘాలు, టీచర్స్ డిపార్ట్మెంట్లో కానీ, గెస్టెడ్ ఆఫీస్ నుంచి కానీ, లేదా పెన్షనర్స్ గురించి కానీ, సో అందరూ మరి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఉద్యోగుల సమస్యలపై ఏర్పాటు చేసినటువంటి సబ్ కమిటీతో చర్చలు జరిపి ఒక నిర్ణయానికి అయితే రానున్నారు ఈరోజు. ముఖ్యంగా ఉద్యోగుల ఆర్థిక సమస్యలు చూసినట్లయితే ఫస్ట్ మొదటగా చర్చించాల్సింది ఐదు పెండింగ్ డిఏలు, అలాగే పిఆర్సి. ఇది ప్రధానమైనటువంటి ఆర్థికపరమైన సమస్య. ముందు ఐదు డిఏలు, నెక్స్ట్ పిఆర్సి, వీటిని క్లియర్ చేయాలని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ కోరుకుంటున్నారు. అలాగే ఆర్థికేతర సమస్యలు ఇంకా చాలా ఉన్నాయి. ముఖ్యంగా ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ ఇలాంటివి చూసినట్లయితే చాలా ఉన్నాయి. సో వాటిని కూడా త్వరగా క్లియర్ చేయాలని, ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ ఆరోగ్య పథకం కూడా వెంటనే అమలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు. దానికి సంబంధించి ఈరోజు మీటింగ్లో నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉండొచ్చు. సో ఇది దీనికి సంబంధించినటువంటి వార్త.